TTD మాజీ AVSO సతీష్ కుమార్ హత్య కేసును తాడిపత్రి పోలీసులకు బదిలీ చేశారు గుత్తి రైల్వే పోలీసులు. అర్ధరాత్రి 1:20 భార్య మొబైల్కు మెసేజ్ చేశారు సతీష్ కుమార్. భార్యకు 4 సార్లు ఫోన్ చేసినా భార్య లిఫ్ట్ చేయకపోవడంతో డిస్కంఫర్ట్ గా ఉంది అని ఇంగ్లీష్లో మెసేజ్ చేశాడు. సతీష్ కుమార్ మృతదేహం గుర్తించిన ఘటనా స్థలానికి CID DG Ravishankar Ayyanar, DIG Shimoshi, SP Jagadish చేరుకున్నారు. TTD మాజీ AVSO సతీష్ కుమార్ హత్య కేసును తాడిపత్రి పోలీసులకు బదిలీ చేశారు గుత్తి రైల్వే పోలీసులు. అర్ధరాత్రి 1:20 భార్య మొబైల్ కు మెసేజ్ చేశారు సతీష్ కుమార్. భార్యకు 4 సార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో డిస్కంఫర్ట్ గా ఉంది అని ఇంగ్లీష్ లో మెసేజ్ చేశాడు. సతీష్ కుమార్ మృతదేహం గుర్తించిన సంఘటనా ప్రదేశానికి వెళ్లారు CID DG Ravishankar Ayyanar, DIG Shimoshi, SP Jagadish. మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, ఒక పక్క భార్యకి డిస్కంఫర్ట్ గా ఉందని మెసేజ్ పెట్టాడు సతీష్, కానీ మరో పక్క చూస్తే ఇది ఖచ్చితంగా హత్యాన్ని తేల్చారు పోలీసులు. ఈ మధ్య దీనికి అంటే ఈ మధ్య ఏం జరుగుంటుందని పోలీసులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
TTD మాజీ AVSO సతీష్ కుమార్ హత్య కేసులో మాత్రం అనేక కోణాలు వెలుగులోకి వస్తున్నాయని చెప్పుకోవాలి. మొదట అందరూ కూడా అనుమానాస్పద మృతిగా అనుకున్నప్పుడు కూడా ఆ అర్ధరాత్రి దాటిన తర్వాత రైల్వే పోలీసులు సతీష్ కుమార్ మరణం హత్యగా కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఇవాళ ఉదయం మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, సరిగ్గా అంటే గుత్తిలో గుంతకల్లు రైల్వే స్టేషన్ లో 11:50 అతను వచ్చాడు. రైలు ఎక్కే క్రమం ఇదంతా కూడా సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయింది. అయితే ట్రైన్ సరిగ్గా 1 గంట సమయంలో గుంతకల్ నుంచి బయలుదేరింది కాబట్టి అంటే 1:20 ఆయన భార్యకు 4 సార్లుగా ఫోన్ చేసినట్లు, ఆవిడ గాఢ నిద్రలో ఉండటంతో లిఫ్ట్ చేయకపోవడంతో ఒక మెసేజ్ చేశాడట సతీష్ కుమార్ కూడా. డిస్కంఫర్ట్ గా ఉంది నాకు అని ఇంగ్లీష్ లోనే మెసేజ్ చేసినట్లుగా పోలీసులు అయితే మాత్రం ఆ భార్య మొబైల్ చెక్ చేసినప్పుడు కూడా కనిపించింది. అంటే డిస్కంఫర్ట్ అంటే అది ఏ రకమైన డిస్కంఫర్ట్ అనేది ఇప్పటికే పోలీసులు విచారణ జరుపుతున్నారు. మరోవైపు ఇప్పటికే హత్య కేసుగా నమోదు చేసినట్టు ఈ కేసును రైల్వే పోలీసులు, గుత్తి రైల్వే పోలీసులు తాడిపత్రి పోలీసులు కూడా బదిలీ చేశారు. దీంతో సిఐడి డీజీ రవిశంకర్ అయ్యార్, అదేవిధంగా డిఐజీ చిమోషి, ఎస్పీ జగదీష్ ముగ్గురు కూడా ఉదయం నుంచి కూడా మొత్తం పరిస్థితులంతా సమీక్షిస్తూ అనేక 10 బృందాలుగా ఏర్పడినటువంటి టీం అంతటితో కూడా సంప్రదింపులు జరుపుతూ ఒక కొలిక్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఎక్కడైతే మృతదేహం లభ్యమైందో సంఘటన ప్రదేశానికి కొద్దిసేపటి క్రితం డిఐజీ, అదేవిధంగా సిఐడి డీజీ వీళ్ళందరూ కూడా వెళ్ళటం కూడా జరిగింది. మరొక వైపు పోలీసులు దీన్ని హత్య కేసుగా నమోదు చేసినప్పటికీ కూడా హత్యకు ముందు అంటే సతీష్ కుమార్ మొబైల్ నుంచి భార్య మొబైల్ కు 4 సార్లు ఫోన్ వెళ్ళటం, అదేవిధంగా ఆ మెసేజ్ డిస్కంఫర్ట్ గా ఉంది అన్న మెసేజ్ ఉన్న నేపథ్యంలో దీన్ని ఎలా చూస్తారనేది కూడా ఆలోచించాల్సిన పరిస్థితిగా కనిపిస్తుంది. మొత్తం మీద అయితే మాత్రం సంచలనం రేపేటటువంటి పరకామణి చోరీ కేసులో అత్యంత కీలకంగా ఉన్నటువంటి సతీష్ కుమార్ మరణాన్ని హత్య కేసుగా నమోదు చేయడమే ఒక సంచలనం అనుకుంటే, మరొక వైపు ఆ మొబైల్ ట్రాక్ చేసిన నేపథ్యంలో అతని మొబైల్ నుంచి భార్యకు వచ్చినటువంటి 4 సార్లు ఫోన్ కాల్స్ కావచ్చు, అదేవిధంగా మెసేజ్ కావచ్చు, ఇవన్నీ కూడా కొంత ఆసక్తికరంగా ఉన్నాయి. అదేవిధంగా అనుమానాలను కూడా రేకెత్తిస్తున్న నేపథ్యంలో పోలీసులు అయితే మాత్రం అత్యంత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఇందులో భాగంగానే గుత్తి రైల్వే పోలీసులు ఈ కేసును తాడిపత్రి పోలీసులు కూడా బదిలీ చేసిన నేపథ్యంలో ఈ కేసు అనేక మలుపులు తిరిగే అవకాశం కూడా కల్పిస్తుంది. మరొక వైపు చాలా స్పష్టంగా సీసీ ఫుటేజ్ లో సతీష్ కుమార్ బైక్ మీద వచ్చాడు. ఆ బైక్ ని గుంతకల్లు రైల్వే స్టేషన్ లో పార్క్ చేసి వెళ్లే క్రమంలో నడుచుకుంటూ వెళ్తున్న క్రమంలో బ్యాగ్ కూడా ఉంది. సో ఈ బ్యాగ్ ఎక్కడ ఉంది? ట్రైన్ లోనే ఉండిపోతే క్లీన్ చేసే సమయంలో అక్కడ తిరుపతి చేరుకున్న తర్వాత రైల్వే పోలీసులు దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. మరొక వైపు ఆర్ఐగా ఉన్నటువంటి రైల్వే ఇన్స్పెక్టర్ గా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా వెపన్ ఉంటుంది. ఈ వెపన్ ఎక్కడ ఉంది అన్న కోణంలో కూడా ప్రస్తుతానికైతే మాత్రం పోలీసులు విచారణ జరుపుతున్నారు.
Yes Naresh.